నమస్తే, నేను మీ తిరుపతి వాసాల. టుడే తెలంగాణ ఛానల్కి స్వాగతం. ఇల్లు కట్టుకునే వారికి శుభవార్త. బీపీఎల్ రేషన్ కార్డు ఉన్నవారు ఇప్పుడే దరఖాస్తు చేసుకోండి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పేద ప్రజలకు సొంత ఇల్లు నిర్మించుకునేందుకు ఆర్థిక సహాయం అందించాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అవును, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 7 కోట్లకు పైగా ఇళ్ల నిర్మాణానికి ప్రభుత్వం ఇప్పటికే నిధులు మంజూరు చేసింది. వచ్చే 5 ఏళ్లలో 2 కోట్లకు పైగా ఇల్లు నిర్మించాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ ఏడాది బడ్జెట్లో ప్రకటించారు. మీరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఆర్థిక సహాయం పొందాలనుకుంటే మీరు మీ హోమ్ లోన్ను పథకంతో లింక్ చేయవచ్చు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గృహ రుణాలకు లింక్ చేయబడింది, కాబట్టి మీరు మీ ఇల్లు నిర్మించుకోవడానికి లోన్ తీసుకున్నప్పుడు అదే సమయంలో ఫారంను సమర్పించడం ద్వారా మీరు ఈ స్కీమ్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రత్యామ్నాయంగా మీరు అధికారిక వెబ్సైట్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మీరు మీ ఇంటిని నిర్మించుకోవడానికి ప్రభుత్వం నుండి 2.65 లక్షల వరకు. మీరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఆర్థిక సహాయం పొందాలనుకుంటే మీరు మీ హోమ్ లోన్ పథకంతో లింక్ చేయవచ్చు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గృహ రుణాలకు లింక్ చేయబడింది, కాబట్టి మీరు ఇల్లు నిర్మించుకోవడానికి లోన్ తీసుకున్నప్పుడు అదే సమయంలో ఫారంను సమర్పించడం కోసం మీరు ఈ స్కీమ్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రత్యామ్నాయంగా మీరు అధికారిక వెబ్సైట్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మీరు మీ ఇంటిని నిర్మించుకోవడానికి ప్రభుత్వం నుంచి 2.65 లక్షల రుణం పొందవచ్చు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మీరు మీ ఇంటిని నిర్మించుకోవడానికి ప్రభుత్వం నుండి 2.65 లక్షల వరకు ఆర్థిక సహాయం పొందవచ్చు. గుర్తుంచుకోండి, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కోసం దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ డిసెంబర్ 31.